10 ఏళ్ళు ఒక సొంత చెల్లెల్లాగా పనిచేసిన నన్ను కులం చూసి మోసం చేసి ఓడించిన Chandrababu Naidu ఎక్కడా? నేను పార్టీలోకి రాగానే నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా? ఒకసారి మీరు ఆలోచించండి. అలాగే అసెంబ్లీలో నా మీద కక్ష పెట్టుకొని రూల్స్కి విరుద్ధంగా సంవత్సరం పాటు నన్ను సస్పెండ్ చేసిన Chandrababu Naidu ఎక్కడా? అదే అసెంబ్లీలో నాకు సపోర్ట్గా నిల్చుకొని నేను చేయని తప్పుకు నాకు శిక్ష వేస్తుంటే రోజా నా సోదరి అని చెప్పి నా తల ఎత్తుకుని గర్వంగా నిలబడేలాగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో మీరు ఒకసారి ఆలోచించండి. జీవితాంతం జగన్మోహన్ రెడ్డి గారికి నేను రుణపడి ఉంటాను. ఈరోజు రాజకీయంగా నాకు గౌరవాన్ని ఇచ్చింది ఆయన, రాజకీయంగా ఒక స్థానం ఇచ్చింది ఆయన. నాకు తల్లిదండ్రులు లేరు, కానీ ఆ స్థానంలో ఉంటూ నాకు గౌరవాన్ని, రక్షణని, అవకాశాలను ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన కుటుంబం. కాబట్టి జీవితాంతం ఆయనకి రుణపడి ఉంటాను. జగన్మోహన్ రెడ్డి గారు నేను పార్టీ పెట్టక ముందు నుంచి చూస్తున్నాను, ఈ రోజుటి వరకు కూడా ఒక పల్లెత్తు మాట ఎవరిని అనింది లేదు అనే ప్రసక్తి కూడా ఉండదు. అలాంటి పరిస్థితులు మేము తెచ్చుకోవడం కూడా ఉండదు. అండ్ ఇలాంటి పిచ్చి రాతలు రాసేటప్పుడు ఒకసారి ఫోన్ చేసి మీరు నిర్ధారించుకొని రాస్తే మీకు గౌరవంగా ఉంటుంది, మాకు గౌరవంగా ఉంటుంది.